విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
నాయకత్వం, శివాజీ గారి నాయకత్వం. అందరూ కూడా గాంధీ బొమ్మ సెంటర్కి రాజభవన్కి వచ్చారు. ఎవరు ఎక్కడ ఆగొద్దు, ప్రతి ఒక్కరు కూడా గాంధీ బొమ్మ సెంటర్కి వచ్చారు.
ఒక దళితుడిని, మరి దళితులు నా సోదరులు అంటున్న జగన్మోహన్ రెడ్డి దీనికి ఏం సమాధానం చెప్తాడు? దళితులు జగన్మోహన్ రెడ్డికి సోదరులా అండి? మీరే చెప్పాలి, నాకు తెలీదు. ఎందుకంటే గిరిజనులు, దళితులు నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు అంటాడు. అంటే ఇప్పుడు చెల్లికి చేసే న్యాయమే మనకి చేస్తాడు, అంతేనా? చెల్లిని ఇంట్లో తరివేశాడు, సొంత చెల్లిని తరివేశాడు. ఇంక మనం ఎంత లెక్క? ఏమీ లేదు. మళ్ళీ భయపెట్టి, ఇప్పటికీ భయపెట్టి బెదిరించి చేద్దాం అనుకుంటున్నారు. ఆ ఆటలు సాగవు. మనమందరం కూడా మనకి నాలుగో తారీఖుని దీపావళి వస్తుంది. దీపావళి సెలబ్రేట్ చేసుకుందామా? మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పొద్దున్న నుంచి మీరందరూ మాతో ఉన్నారు. మీ అందరికీ కూడా మీ ఓపికకి, మీరందరూ చూపించిన ప్రేమకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.